షాద్ నగర్ మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి టెర్రరిజం కి ధైర్యం అక్కర్లేదు అంటే వెనకాల పాకిస్తాన్ వెనకాల ఎవరుండి సపోర్ట్ చేస్తున్నారు ద హోల్ వరల్డ్ వాంట్స్ టు నో దిస్ పాకిస్తాన్ ఇట్ ఇస్ డూయింగ్ ఇట్ వాళ్ళకి ముందు యుఎస్ సపోర్ట్ ఉండే సెవెంటీ వన్ వార్ల మీకు గుర్తుంటుంది ఇందిరాగాంధీ టైంలో వెన్ వీఆర్ ఫైటింగ్ ద బంగ్లాదేశ్ అండ్ ఈస్ట్ పాకిస్తాన్ దట్ టైం యుఎస్ వాళ్ళకి సపోర్ట్ చేశారు సెవెంత్ ఫ్లీట్ పంపించారు ఇంక్లూడింగ్ అన్ ఎక్రాఫ్ట్ క్యారియర్ టు ద బే ఆఫ్ బెంగాల్ కానీ వాళ్ళ ముందు రష్యన్స్ దూరిపోయారు సబ్మెరిన్ తీసుకొచ్చేసారు సో దట్ వార్ ఎండెడ్ డేర్ బంగ్లాదేశ్ బికేమ్ ఇండిపెండెంట్ మీరు అడిగిన ప్రశ్నకి పాకిస్తాన్ వెంట ఎవరైనా ఉన్నారంటే లేదు వాళ్ళ ఎంటైర్ ఫిలాసఫీ ఆఫ్ ద టూ నేషన్ థియరీ మన వాళ్ళ ఆర్మీ చీఫ్ ఒకళ్ళు ఒక టాక్ ఇచ్చారు మీరు చూస్తుంటారు హండ్రెడ్ పర్సెంట్ సార్ అది జరిగిన రెండు నెలలకే ఇంత పెద్ద దాడి జరిగింది ఎందుకు ద టూ నేషన్ థియరీ అనేది అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పారు తప్ప ఎక్కడ జరిగింది అనేది వై విఆర్ ఫేసింగ్ ఆల్ దిస్ నౌ ఇన్ ఇస్ బుక్ ఇఫ్ యూ గోపా అండ్ రీడ్ అంబేద్కర్స్ బుక్ ఎస్ సార్ టూ నేషన్ థియరీ ఎందుకు పెట్టాం పాకిస్తాన్ అన్నారు మాకొక అంటే పాకిస్తాన్ అని కదా ముస్లిం సర్ వీ వాంట్ నేషన్ సో ఈ గేదమ్ నేషన్ మీరు వెళ్ళండి రా బాబు అక్కడే ఉండండి అని చెప్పేసి కానీ వెళ్ళారా వెళ్ళలేదు ఇక్కడ ఉండిపోయారు ఫార్టీ పర్సెంట్ పాపులేషన్ అంబేద్కర్ సార్ దాట్ ఇస్ ద మిస్టేక్ వి మేడ్ టోటల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పాపులేషన్ జరగలేదు అప్పుడు ఏమైపోయిందంటే కొంతమంది ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు నవ్ దే ఆర్ అప్ ఇన్ స్టేచర్ అండ్ సడన్లీ సిఏ అజిటేషన్ వక్ బిల్ అజిటేషన్ ఇట్లాంటి అజిటేషన్ తీసుకొస్తున్నారు ఎప్పుడైనా హిందువులు రోడ్డు మీద దిగి మీరు ధర్నాలు చూసారా హిందువులు చేయడం లేదు లేదు గుడి పోయింది మాది గుడి స్థలం కొట్టేసేవాడు అని చెప్పేసి చేయరు డ్రాయింగ్ రూమ్లో కూర్చొని డిబేట్ చేస్తాం మనం వాడి గురించి వీరి గురించి మోది మోదీ గారు తింటారు వాళ్ళని తింటారు వీళ్ళు తింటారు కానీ రోడ్ మీద వెళ్ళి ఒక ధర్నా చేయను రాని అంటే నేను చేయను వెర్ ఆస్ ద ఇస్లామిక్ కమ్యూనిటీ దే విల్ గెట్ ఆన్ టు ద రోడ్ మీరు చూసుంటారు మన ముర్షిదాబాద్లో జరిగిన వైలెన్స్ ఢిల్లీలో జరిగిన జా జ మలీ ఇస్లామి అక్కడ జరిగిన వైలెన్స్ షహీన్బాగ్లో జరిగిన అలర్లు అలా చూసాం మనం సో వాళ్ళ ఫిలాసఫీ ఏంటంటే డామినెన్స్ చిన్నగా ఉన్నా కానీ డామినేట్ చేయడం ట్రై చేస్తారు వాళ్ళు సార్ చార్లెస్ ది థియరీ ఒకటి ఉంటుంది థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అందులో ఫిట్టెస్ట్ ఆఫ్ ది సర్వైవల్ మాత్రమే బతుకుతాడు ఇప్పుడు ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య చూసుకుంటే మీరు చెప్పిన దాని ప్రకారం పాకిస్తాన్ వాజ్ ఆల్వేస్ హ్యాస్ దట్ డామినెన్స్ పాకిస్తాన్ ఆల్వేస్ హ్యాస్ దట్ కరేజ్ ఇస్లాం పీపుల్ ఆల్వేల్ ఫ్యూర్స్ఫుల్ గా ఉంటారు అంటే ఇంక ఎప్పటికీ వాళ్ళే గెలుస్తూ వెళ్తారా మనం ఇట్లాగా గివ్ అప్ చేసుకుంటూనే వెళ్ళాలా వాళ్ళు గెలవలేదు కదా ఎందుకంటే ఇప్పుడు అంతా జనాభా నూట నలభై కోట్లు అంటారు కానీ పోయిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఉంటుంది వెరీ సింపుల్ మనం ఈ ఇంటర్నేషనల్ వాళ్ళు ఏమంటారో యూకే ఏమంటారో యూరోప్ వాళ్ళు ఏమంటారు సౌదీ అరేబియా సౌదీ అరేబిలో ఉన్నప్పుడు చేస్తారు కదా ఇది అటాక్ వాంటెడ్లీ జెడి జేడీ వాన్సెస్ ఇన్ ఇండియా లాస్ట్ టైం క్లింటన్ వచ్చినప్పుడు ఎగ్జాక్ట్లీ దట్ ఈస్ మై పాయింట్ సార్ క్లింటన్ వచ్చినప్పుడు అటాక్ జరిగింది జెడి వాన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు అటాక్ జరిగింది కరెక్ట్ పబ్లిసిటీ టెర్రరిస్ట్ ఏం కావాలి పబ్లిసిటీ ట్వంటీ సిక్స్ లెవెన్ జరిగినప్పుడు మనం లైవ్ టెలికాస్ట్ ఇచ్చాం వాళ్ళకి బర్ఖాదత్ కట్టు సి బర్ఖాదత్ అని కంపెనీ దే వాంట్ పబ్లిసిటీ టెర్రరిస్ట్ ఏంటంటే ఒక టెర్రర్ అటాక్ జరిగింది అనుకోండి నిన్న పేల్గామ్ జరిగిన అటాక్ అనుకోండి ఒక్క న్యూస్ లేకుండా మీరు బయటకు పంపించకపోతే ఎవరికి తెలియకపోతే ఏం చేస్తారు టెర్రిస్ట్ అండ్ అది జరిగింది నిన్న అయితే ఈ రోజు వరకు బయటకు రాలేదు అండ్ అంతా ఆ అటాక్ అది చిన్న అటాక్ లాగా వదిలేశారు రాను రాను అది చాలా గంటల తర్వాత అది బయటకు రావడం కానీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ కాశ్మీర్ రిష్యూ రెస్పాండ్ అవ్వలేదు చీఫ్ మినిస్టర్ సిట్టింగ్ ఢిల్లీ ఎగ్జాక్ట్లీ అదే ఒక్క నక్సలైట్ ఐ మీన్ ఒక్క టెర్రిస్ట్ అని కూడా ఇప్పటిదాకా అరెస్ట్ చేసిన బాపది కూడా లేదు కదా సార్ అండ్ అదే కాకుండా ఇవాళ పుల్వామాలో జరిగిన అటాక్ మీకు గుర్తుంటుంది అవును దట్ ఆస్ వన్ ఆఫ్ ద మోస్ట్ డాస్టర్లీ అటాక్ కానీ అది సెక్యూరిటీ ఫోర్సెస్ జరిగింది దానికి ముందు జరిగింది మీకు గుర్తుంటుంది ఈ రెండు అటాక్ కి మనం జవాబు ఇచ్చాం సాలిడ్ కేమ్ అవుట్ ఇన్ మూవీస్ నాట్ ఇన్ ద రియల్ లైఫ్ ఇప్పుడు నార్మల్ అని చనిపోయారు కదా సివిలియన్స్ కదా దీనికి నార్మల్గా వదిలేదు సార్ మళ్ళీ ఇచ్చే ఆలోచన మనం ఎప్పుడంటే ఆల్ఫర్డ్ హిచ్కా ఎప్పుడు చెప్తుండే ఒక థియేటర్లో నేను బాంబ్ పెడతానంటే సస్పెన్స్ కాదు ఒక థియేటర్లో బాంబు ఉంది ఎప్పుడు వెళ్తుందని చెప్పి సస్పెన్స్ ఈ మాస్టర్ సస్పెన్స్ ఆల్ఫర్డ్ హిచ్కా ఇది కూడా అంతే మన ఇప్పుడు వెళ్తే నిన్న రాత్రి అప్పుడు మై ఫేస్బుక్ దర్ వాస్ వన్ టూ అవాక్స్ గోయింగ్ అప్ అండ్ డౌన్ అవార్క్స్ అంటే ఇది దేవర్ ఎర్లీ మార్నింగ్ సిస్టమ్ ప్లేస్ భారతదేశం ఏదైనా ఎయిర్క్రాఫ్ట్ టేక్ ఆఫ్ చేస్తుందా లేదా అని చూడడానికి మన అట్లా కాదు చేస్తుంది వి డ్ హిట్ దమ్ వెన్ ద లీస్ట్ ఎక్స్పెక్ట్ అస్ టు హిట్ దమ్ ఇప్పుడు మనం రోడ్ మీద చూస్తాం చూడండి ఇద్దరు కొట్టుకుని ఉంటారు యాక్సిడెంట్ ఆయన చిన్న ఇద్దరు కొట్టుకుంటారు ఏం ఫైదా సో వీ షుడ్ డూ అవర్ ఓన్ ప్లానింగ్ అవర్ ఓన్ థింగ్ అండ్ అంత ఎంటైర్ వరల్డ్ విల్ సపోర్ట్ యూ బట్ డోంట్ గో అండ్ బాంబ్ పాకిస్తాన్ లెస్ట్ లైక్ దాట్ మనం బాంబ్ చేయాల్సింది ద ఫిగర్ హెడ్ ఎవరెవరు దీని ఫిగర్ హెడ్ ఉన్నారో హైడ్రా ఎక్కడ ఉందో హైడ్రో అని కొట్టాలి అలా ఆలోచించి ఉండడం వల్ల ఈ అటాక్స్ అన్ని జరుగుతున్నాయి అది మన ఫిలాసఫీ అది మనకు మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పారంట ఒక చంప మీద కొడుతా ఇంకో చంపేమన ఇప్పుడు అట్లా కాదు మన చంప మీద కొడితే నేను పదిసార్లు కొడతాను నేను ఆ ఫిలాసఫీ ఇప్పుడు ఉంది గర్మే గుస్కే మారి అని మోదీ గారు చెప్పారు అప్పుడు చంపేయడం అంటే వెరీ ఈజీ ఇంత పెద్ద దేశంలో పుల్వామా లాంటి ప్లేస్ లో జరిగినప్పుడు మనకు తెలుసు ఆర్డీఎక్స్ యూజ్ చేశారు లో ఏం చేశారు వాళ్ళు ఆ ఏరియా ఇస్ వెరీ టూరిస్టీ ప్లేస్ అని చెప్పచ్చు మనం రెండు వేల మూడు వేల మంది ఉన్నారు మీరు సెక్యూరిటీ ఫోర్స్ పెట్టినా గానీ వాడు ఒక పోయి వాడు కసి వనే టెర్రరిస్ట్ వస్తున్నప్పుడు వాడు చనిపోవడానికి రెడీగా వస్తాడు ఈజ్ రెడీ టు డై సుసైడ్ బాంబర్స్ చూస్తుంటారు మీరు కసబ్ వాళ్ళని ఇండియాకి పంపించినప్పుడు దేవర్ రెడీ టు డై వాళ్ళు తెలుసు రిటర్న్ వెళ్ళే రూట్ లేదని చెప్పి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి ఇస్లాం థ్రెట్లో ఉంది వీళ్ళు హిందువులు వచ్చి మొత్తం ఇస్లాంని ధ్వంసం చేస్తున్నారు నువ్వు చేయాల్సిందే ఇదే పట్టుకొని నీకు కోటి రూపాయలు ఇస్తున్నాను మీ ఫ్యామిలీని మేము అంటే దట్ ఫెలో విల్ గెట్ ఇన్ దట్ మూడ్ దిస్ ఇస్ వాట్ ఇస్రాయెల్ ఆల్సో ఫేస్డ్ థ్యోసేట్ బాంబర్స్ వాళ్ళని తట్టుకోలేము మనం ఆఫ్ఘనిస్తాన్లో చూసాం మనం సో ద ప్రాబ్లమ్ ఇస్ టు డూ విత్ ద రిలీజియన్ రిలీజియన్ మీరు కాఫీలు చెప్పే వాళ్ళు కాఫీర్లు చంపాలని చెప్తున్నారు మీరు చూసారు నేదే చెప్పారు ఇప్పుడు నిజంగా రెలిజన్ ని ప్రేమించే వాడికి అయితే చెప్తాం సార్ ఇట్లాంటి మతోన్మాదం చేసే వాళ్ళకి రెలిజన్ లో మీ రెలిజన్ లో ఇది రాసి లేదురా అన్న వాడికి అర్థం కావట్లేదు కదా త్రీ సెవెంటీ తీసినప్పుడు మీకు అందరు గుర్తుంటుంది త్రీ సెవెంటీ తీసినప్పుడు అందరు పండుగ చేసుకున్నారు త్రీ సెవెంటీ సార్ త్రీ సెవెంటీ తీసే ఐ వాజ్ ఇన్వాల్వ్ విత్ వన్ ఆఫ్ ద టీమ్స్ వర్కింగ్ ఆన్ ఫైండింగ్ అవుట్ ద బిల్ ఎక్కడ ఉంది అనేది త్రీ సెవెంటీ కాదు ప్రాబ్లం దే వాజ్ అ బిల్ కాల్డ్ థర్టీ ఫైవ్ ఏ ఇట్ వాస్ యాక్చువల్లీ అన్ ఆర్డినరీ జవహర్లాల్ నెహ్రూ చేసిన అన్నిటికంటే పెద్ద కుట్రాది ఈ థర్టీ ఫైవ్ ఆర్డినెన్స్ ఆ ఆర్డినెన్స్ అని మీకు తెలుసు రాజేంద్ర ప్రసాద్ గారు సైన్ చేశారు అడిగారు నెహ్రూ దగ్గర దీని బిల్గా కన్వర్ట్ చేయాలి విత్ ఇన్ సిక్స్ మంత్స్ ల్యాబ్స్ అయిపోతుంది ఆర్డినెన్స్ ఆ ల్యాబ్స్ అయిన ఆర్డినెన్స్ పెట్టుకొని ఇప్పుడు దాకా మొన్న దాకా నడిపించారు దాంట్లో వన్ ఆఫ్ ద మోస్ట్ క్రూషియల్ సీన్స్ యాజ్ అ లేడీ అండ్ టెలింగ్ యూ ఒక అమ్మాయి కశ్మీరీ అమ్మాయి ఒక ఇండియన్ సిటిజన్ పెళ్లి చేసుకుంటే షీ విల్ లూజ్ ఆల్ అవర్ ప్రాపర్టీ వాళ్ళ ఫాదర్ సైడ్ నుంచి మదర్ సైడ్ నుంచి బట్ అదే అమ్మాయి పాకిస్తాన్ నుంచి ఒకటి పెళ్లి చేసుకుంటే షీ విల్ రిటైన్ ఆల్ ద ప్రాపర్టీ ఇది థర్టీ ఫైవ్ ఏలో ఉన్నది ఇంకో చాలా ఉన్నాయి దాంట్లో అట్లాంటిది మీ ప్రాపర్టీ కొనలేరు మీరు అక్కడ యాజ్ అన్ ఇండియన్ యూ కెనాట్ బై ప్రాపర్టీ మొందకు కూడా ఈ అటాక్ జరిగిన దానికన్నా ముందు జనవరి నైన్త్ అనుకుంటాను దేవద రోఫ్ అని చెప్పి ఒక మినిస్టర్ ఉన్నారు క్యాబినెట్లో ఉమర్ అబ్దుల్లా క్యాబినెట్ ఈ మీద స్టేట్మెంట్ ఈ టూరిస్టులు వచ్చి మా కల్చర్ని మొత్తం మార్చేస్తున్నారని అంటే వాళ్ళకి ఏంటంటే బుర్క వేసుకున్నాడు వాళ్ళు అక్కడేమో అమ్మాయిలు పాసిబుల్లీ షార్ట్స్ వేసుకొని షర్ట్ వేసుకొని తిరుగుతున్నారేమో చౌక్లా అక్కడ ఇక్కడ ఫెల్గాం లాంటి ప్లేసెస్ వీళ్ళు మార్చేస్తున్నారు మా మా కల్చర్ని మార్చేస్తున్నారండి వాళ్ళకి భయం అంటే వాళ్ళ అమ్మాయిలు కూడా దాన్ని రేపు రిప్లికేట్ చేస్తారని భయం వాళ్ళకి ఇప్పుడు దాకా ఇంట్లో దాచిపెట్టుకున్నారు వాళ్ళు దాట్ స్టేట్మెంట్ అస్ లాట్ టు డూ విత్ ఈ టెర్రరిస్ట్ అటాక్ తని సెకండ్ థింగ్ మీరు మర్చిపోకూడదు ఇదే లాజిక్ని మనం ఎక్స్టెండ్ చేస్తే మీరు అక్కడ అలీ ఇంజనీర్ అని ఒక ఎంపీ ఉన్నారు మీకు గుర్తుంటుంది బారాముల్లా నుంచి ఈజ్ అన్ అక్యూస్డ్ ఇన్ ద టెర్రర్ కేస్ అండ్ జైల్లో ఉన్నారు ఇప్పుడు బెయిల్ ఇచ్చారు మొన్న సుప్రీం సుప్రీంకోర్టు ఈ మనిషిని ఎలెక్ట్ చేశారండి బారాముల్లా సిటిజన్స్ అటాక్ట్ చేశారు అంటే అక్కడ ఉన్న లోకల్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు టెర్రరిజం అమృత్ పాల్ సింగ్ని పంజాబ్లో చేసినట్లనే ద న్యూ హిజ్ అ టెర్రరిస్ట్ కానీ ఎలెక్ట్ చేశారు అది సో మీరు టెర్రరిస్ట్ని సపరేట్గా పెట్టలేదు పాపులేషన్ కూడా ఉంది ఇప్పుడు లోకల్ సపోర్ట్ లేకుండా ఈ అటాక్ జరగదు దీనికైనా ముందు కూడా ఎన్నో అటాక్లు జరిగింది ఇండియన్ మిలిటరీ డ్రెస్సెస్ కొని టెర్రస్ అటాక్ చేశారంటే అంతకన్నా ఎక్కడ నా దగ్గర బజార్ ఉంది ట్రిముల్ గిరి దగ్గర సో నేను అల్బాల్ ఉంటాను నేను ట్రిముల్ గిరి దగ్గర లాల్ బజార్ ఉంది తేర్ గెట్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ పిన్ టు అండ్ ఎలిఫెంట్ అంటారు అది ఆర్మీ ఏరియా ఎప్పటి నుంచి బ్రిటిష్ టైం నుంచి ఉన్న మార్కెట్ అది ఆ మార్కెట్ లో వెళ్తే మీకు కెమోఫుల యూనిఫామ్ దొరుకుతుంది కానీ మొన్న మొన్న మన ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు అటాక్ జమ్మూ కశ్మీర్ లో జరిగిన తర్వాత బ్యాన్ చేసి పడే సార్ అని చెప్పి ఐ స్టార్ట్ అటాకింగ్ లైక్ ఇజ్రాయిల్ ఇదే మనుషులు సుప్రీంకోర్టు రేపు హ్యూమన్ రైట్స్ అదే సార్ వాడు అక్కడ తిరిగి నేను చెప్తాను మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను ఐ ఆఫ్ ఆస్ అవర్స్ ఆర్మీ ఆఫీసర్ మీరు సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ ఫెలోస్ని టెన్త్ క్లాస్ ఫెయిల్ని జవాన్గా తీసుకుంటారు కదా మీరు కొంచెం చదువుకున్న జవాన్గా తీసుకోవచ్చు కదా ఇప్పుడు టెక్నాలజీ మారింది కదంటే నోనో నో పీహెచ్డీ అని జవాన్గా తీసుకుంటే వాడు రేపు బ్యాటిల్ ఫీల్డ్ ఉంటే వాడు గొట్రా అని చెప్పం కానీ వాళ్ళు మీరు ఫైర్ చేయాలంటే సార్ వాడు అట్లా తిరిగి నిలబడి ఉన్నాడు సార్ మనం కరెక్ట్ కాదు కదా మనం ఆపోజిట్ చూస్తేనే ఫైర్ చేయాలి కదా సార్ మనం లాజిక్ ఇస్తాడు ఫైర్ ఎందుకు చేయకూడదు దాంట్లోపు వాడు ఫైర్ చేసేవాడు చదిపోతాడు సెవెంత్ క్లాస్ వాడు అట్లా కాదు అడదారా ఫైర్ చేయాలి ఫైర్ చేస్తా అంటే కతం హి వోంట్ థింక్ ట్వైస్ ఇగ్నోరెన్స్ ఇస్ అ బ్లిస్ సమ్ టైమ్స్ సమ్ గుడ్ బట్ సీ ది పాలసీ ఇస్ వెరీ సింపుల్ వి నాట్ ఎ నేషన్ విచ్ ఇస్ అగ్రెసివ్ అది మన ప్రాబ్లమ్ అది అక్కడే వస్తాను సార్ ప్రాబ్లం అంటే ఈ మహాత్మా గాంధీ కన్ వి నాట్ అగ్రెసివ్ అన్న పాయింట్ కి అడుగుతాం సర్ మిమ్మల్ని కసబ్ ని ఒరుది అసలు దిస్ ఇస్ ది బెస్ట్ రిటర్న్ గిఫ్ట్ వి కుడ్ గివ్ దెం అంట చెప్పి మనం చాలా కాలర్ ఎగరేసుకున్నాం సర్జికల్ స్ట్రైక్స్ చేసినప్పుడు మనతో ఎవడన్నా పెట్టుకుంటే మటాషే మేము చూపించాం చూడండి అని ప్రపంచం మొత్తం చప్పట్లు కొట్టేలా చేసాం కానీ ఆర్ నాట్ స్టాపింగ్ దేర్ దాడి మీద దాడి దాడి మీద దాడి దాడికి ప్రతి దాడి జరుగుతూనే ఉంది సో ఈ ప్రాబ్లమ్ని అడ్రస్ చేసి ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటే మీరు అన్నట్లు ఆ హెడ్స్ ఎవరో ఫిగర్ అవుట్ చేసి అగ్రెసివ్ లేని ఇండియాకి అగ్రెసివ్నెస్ తెచ్చుకొని ఫైట్ చేయడం విల్ నాట్ హ్యాపెన్ ఈ నేపథ్యంలో వాట్ ఈస్ ది అదర్ సోర్స్ టు ఎండ్ దిస్ అని అనుకుంటే కాశ్మీర్ రోజులు అది చాలా ఈజీ సొల్యూషన్ రేపు కశ్మీర్ రోజులతో అడుగుతారు బస్మాసర్ ఎఫెక్ట్ అంటాను నేను ఎప్పుడు ఇంగ్లీష్ లో ఒక మేనేజ్మెంట్ థియరీ అది మీరు ఇచ్చిన వరం మీ తల మీద తీసుకొచ్చి పెడతారు రేపు సింపుల్ ఆస్ దాట్ బస్మాసర్ కి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడానికి బస్మాస్ ఏం చేశారు శివ భగవాన్ తల మీద అనుకున్నారు సేమ్ థింగ్ హియర్ దీస్ పీపుల్ విల్ నాట్ స్టాప్ కశ్మీర్ ఇస్ నాట్ ద ప్రాబ్లం కశ్మీర్ ఇస్ ఓన్లీ అండ్ ఎక్స్క్యూజ్ హిందువులు కాశ్మీర్కి వెళ్ళడం వాళ్ళ ప్రాబ్లం హిందువులు వెళ్ళడం కాదు ప్రాబ్లం కాశ్మీర్ హిందువులది కాకూడదని వాళ్ళ ప్రాబ్లం వెళ్ళడం కాదు సింబర్ ఇట్ వాజ్ అ మేజర్ హిందూ సైట్ కాశ్మీర్ అనేది చాలా సంవత్సరాల నుంచి అఫ్ఘనిస్తాన్లో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు కండహార్ గంధహార్ మరి ఒక టైంలో అది వివర హిందూ కింగ్డమ్ కానీ ఎక్కడి నుంచి ఉన్న మన కంబోడియా దాకా మీరు అంక్వార్ వాట్ దాకా వెళ్ళొచ్చు మీరు కానీ వీ ఆ సివిలైజేషన్ పోయినప్పుడు ఏమైపోయిందంటే ఇస్లామిక్ ఇస్లామిక్ వాళ్ళు ఎక్కడని చూడండి ఐ గేవ్ ఎన్ ఎగ్జాంపుల్ ఐ థింక్ అర్లియర్ సిరియా వాజ్ నాట్ అ ముస్లిం కంట్రీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇస్లామిక్ ఈజిప్ట్ కాదు ఇరాక్ నో అండ్ క్రిస్టియన్ కంట్రీ ఇప్పుడు ఎక్కడ ఉందండి లెబెన్లో ఒక ముప్పై శాతం ఇరవై శాతం ఉన్నారు క్రిస్టియన్స్ అంతే ఎక్కడ వీళ్ళు వెళ్ళినా కానీ కంప్లీట్లీ ఇస్లామైజ్ చేసేస్తారు వీఆర్ ద ఓన్లీ సివిలైజేషన్ అండ్ యూ షుడ్ బి ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన భారతదేశంలో ఉన్న మన భారతదేశం అనేది ఇది ఓన్లీ సివిలైజేషన్ మన ఐదు వేల కన్నా ఎక్కువ సంవత్సరాలు మనకు కంటిన్యూస్ సీక్వెన్స్ ఉంది లైనేజ్ ఉంది మనకి కాశీ ఈజ్ ద ఓల్డెస్ట్ ఇన్హాబిటెడ్ సిటీ ఇన్ ద వరల్డ్ కాన్స్టంటేనాపుల్ ఉండే చాలా మటుకు మిగతా ప్లేసెస్ ఉండే కానీ వాళ్ళందరూ ది హ్యాడ్ బ్రోకెన్ సివిలైజేషన్ అడు మీట్లో మనం అక్కడ మనం కంటిన్యూస్గా ఉన్నాం దానికోసం మనని వీళ్ళు వచ్చి ముందు ముందు మొగల్స్ వచ్చారు దానికి ముందు అఫ్ఘన్స్ వచ్చారు దాని తర్వాత పోర్చుగీస్ వచ్చారు డచ్ వచ్చారు ఇంగ్లీష్ వచ్చారు దే ఆల్ రూల్డెస్ట్ బట్ దే కుడ్ నాట్ డిస్ట్రాయ్ ద హిందూ సివిలైజేషన్ అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి హిందూ సివిలైజేషన్ వాళ్ళు దట్ ఈస్ వేర్ ద ప్రాబ్లం వస్తుంది మీకు మీరు అడిగారు ప్రశ్నకి దీనికి ఎండ్ ఉందా ఏమైనా ఎండ్ గేమ్ ఉందా అని చెప్పి ఎండ్ గేమ్ లేదు దీనికి ఎందుకంటే మీరు ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోండి ఇజ్రాయెల్ హమియా ఇజ్రాయెల్ హనియాని కొట్టారు నస్రోలాని కొట్టారు ఎక్కడెక్కడ వాళ్ళ నేతలను వాళ్ళందరినీ కొట్టారు కానీ ఆగిందండి కానీ అడుస్తున్నాయి అప్పుడు సో వీ కీప్ ఫైటింగ్ దిస్ నో చాయిస్ ఇది మన సర్వైవల్ యాజ్ నేషన్ అని అనుకుంటే వాడిని కొట్టేస్తే అయిపోతాయి లేవాడు ఫినిష్డ్ దైపు అయిపోయింది ఇంకోటి చేస్తాడు దాని తర్వాత అలా అయితే మరి టూరిజం అనుకొని కాశ్మీర్కి వెళ్దాం ఆపేయాలా మరి మీరు ఎక్కడికైనా వెళ్ళండి రేపు కాశ్మీర్కి వెళ్ళాలి ఎక్కడ రాసి ఇప్పుడు నేను ముందే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు లేవు వాళ్ళు మా ఫ్రెండ్ లేదు ఉన్నారు దానితో మాట్లాడి నేను కూడా వెళ్ళాను ఆరు నెలల ముందు బ్యూటిఫుల్ ప్లేస్ కానీ అంటే ఎవరు రాడ్స్ అది ఇక్కడికి అంటున్నారు కానీ ఇందులోనే ఈ టూరిస్టుల్లో ఒక టూరిస్ట్ ఇంటెలిజెన్స్ బ్యూరో సంబంధించిన పర్సన్ కూడా ఉండడం జరిగింది ఒక ఆయన నేవీ సంబంధించి అంటే ఈ డిఫెన్స్ వాళ్ళే వెళ్తున్నారు అండ్ ఇంటెలిజెన్స్ నుంచి ఏ రిపోర్ట్ అంటే ఎప్పుడైనా ఏవైనా అటాక్స్ జరిగినా గానీ ఏదైనా ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా ఆర్మీకి సమాచారం వెళ్ళింది వెంటనే ఆర్మీ ఇలా తీసుకున్నారు వెంటనే జాగ్రత్తలు అని చెప్తారు కదా హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇంకోటి టెక్నికల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు చాలా మటుకు మన లైట్స్ని హ్యాండిల్ చేస్తున్నప్పుడు నల్లమల ఒక ఏరియా టైంలో నల్లమల మీరు ఎంటర్ కాలేరు మీరు ఇప్పుడు నల్లమల మీరు డ్రైవ్ చేసుకుని చీసాల దాకా ఎల్లొచ్చి టెన్షన్ లేకుండా పాత జనరేషన్ తెలియదు పాసిబుల్ యువర్ జనరేషన్ డజెంట్ నో దట్ వీ కుడ్ నాట్ ఎంటర్ నల్లమల బ్లూ టార్పోలిన్ పోలీని వేసుకొని నెక్స్ట్ లైట్స్ అక్కడే ఉంటుండే దాని లోపల ఎట్లా వాళ్ళని ఎట్లా మొత్తం ఏం ఛత్తీస్గఢ్ రీసెంట్లీ యూ సో దాట్ ఎట్లా తీస్తారు ఛత్తీస్గఢ్ జార్ఖండ్ అంతా డైలీ కోటి రూపాయలు తలక మీద ఉన్న బౌంటీ ఉన్న వాళ్ళు చంపేస్తున్నారు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ దానికో ఆర్మీ దగ్గర ఒక బడ్జెట్ ఉంటుంది ఎప్పుడు ఆర్మీ అని కాదు ఏ సెక్యూరిటీ ఫోర్స్ తన దానికి ఆడిట్ ఉండదు తీసుకురా బాబు పది కోట్లు అని చెప్పి ఇచ్చేస్తారు ఆ పది కోట్ల వీళ్ళు ఇన్ఫార్మర్స్ని పెట్టుకుంటారు డబ్బులు ఇస్తారు ఇరవై ఐదు లక్షలు ఇచ్చి అరే టెర్రీస్ వచ్చాడో చెప్పు మాకు అని చెప్పేసి దట్ ఇస్ వన్ వే ఆఫ్ నోయింగ్ ఇట్ సెకండ్ ఇస్ టెక్నికల్ ఇంటెలిజెన్స్ మీరు టెలిఫోన్ ఇంటర్సెప్ట్స్ ఉండొచ్చు హ్యూమన్ ఇంటర్సెప్ట్స్ ఉండొచ్చు మీరు అల్ట్రాసౌండ్ అల్ట్రా ఫ్రీక్వెన్సీ పెట్టి ట్రేస్ చేయవచ్చు మనుషులు ఎస్పెషల్లీ బార్డర్ ఏరియాస్లో ఈ ప్లేస్ లో మీరు చెప్పిన క్వశ్చన్కి నేను నాకు ఇద్దరు నన్ను మూడు ఛానల్స్ వాళ్ళు అడిగారు ఇదే ప్రశ్న సో ఐమ్ జస్ట్ రిపీటింగ్ ఇట్ ఎయిట్ ఇంటెలిజెన్స్ కూడా స్పెసిఫిక్ గా చెప్పారు మీకు జనరల్ గా చెప్తాను వర్షం పడుతుందా రిపోర్ట్ అంటు మనం వెదర్ పడుతుంది పడితే పడితే లిక్విడ్ పడదు అన్నట్టు అదే సంగతి ఇది కూడా అటాక్ జరుగుతుందని కాదు వేర్ విల్ హ్యాపన్ అని చెప్పి ఆ ప్రసక్తి మన వాళ్ళ దగ్గర లేరు ఇప్పుడు వెరీ ఫ్యూ లప్స్ టెక్నికల్ ఇంటెలిజెన్స్ ఇస్ ఓన్లీ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఇజ్రాయిల్ చూడండి వాళ్ళు హనియా ఎట్లా దొరికారు వాళ్ళకి ఇది మోస్ట్ సీక్రెటివ్ గాయ్ వాళ్ళ నసరుల్లా ఏ బిల్డింగ్లో కూర్చొని నాలుగు ఫ్లోర్ బేస్మెంట్ కింద మనిషిని కొట్టారు వాళ్ళు ఎట్లా కొట్టారు ఎవరో వాళ్ళ గ్రూప్లో ఎవరో ఒకరు ఉన్నారు పాస్ట్ ఆన్ ద ఇన్ఫర్మేషన్ ఇది చాలా ఇంపార్టెంట్ ఇది టైం పడుతుంది అండి అంత ఈజీ కాదు హ్యూమన్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేయడానికి ఎందుకంటే ఒకటి ఆ ఇస్తున్న ఇంటెలిజెన్స్ కరెక్టో లేదో మనకు తెలియదు ముప్పై మంది ని పంపిస్తాం సడన్లీ వాళ్ళ మీద దాడి జరగచ్చు సార్ ఒక మోస్ట్ పీక్ టైమ్ లో టూరిజం పీక్ లో ఉన్న ఒక ప్లేస్ లో మినీ స్విట్జర్లాండ్ గా పేరొందిన ఏంటి సార్ గుడ్ క్వశ్చన్ అండ్ అదే కాకుండా ఇక్కడ డైరెక్ట్గా వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం ఇది లేదు గుర్రాల మీద లేకపోతే ఇలా ట్రెక్కింగ్ చేస్తూ ఉండాలి అంటే అలాంటి ప్లేసుల్లోని ఇప్పుడు నార్మల్గా మనం ఏదైనా ఒక ఫారెస్ట్ ఏరియాలో కానీ అట్ సైడ్ ఇప్పుడు మనం ఏదైతే మనం అని అనుకుంటున్నామో బట్ గ్రేహౌన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పి మన స్టేట్కి సంబంధించి పెడుతూ ఉంటారు లైక్ ఇలా రాకూడదు కొంచెం వాళ్ళందరినీ సెక్యూరిటీగా మన టూరిస్టులకి మన భక్తులకి వీళ్ళందరికీ పెడుతుంటారు కానీ అలాగే అంత బోర్డర్ లోనే అది కొంచెం డేంజరస్ ఏరియా కొంచెం ఇది ఏరియా కదా మినిమం సెక్యూరిటీ ఉండాలి కదా సెక్యూరిటీ లేకపోవడం తెలియదు వాట్ మనం వెయిట్ చేద్దాం ఇంకొక వారం వెయిట్ చేద్దాం వారం కూడా అక్కర్లేదు మూడు నాలుగు రోజులు తెలిసిపోతుంది ఏం జరిగింది అనేది